జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నేటి ముఖ్యాంశాలు. VCI news. Kaleshwaram పుష్కరాలలో VCI అన్నదాన కార్యక్రమంపై ప్రశంసల వర్షం. కమిటీ అంకితభావానికి అభినందనలు. VCI news. Kaleshwaram పుష్కరాలలో VCI అన్నదాన కార్యక్రమంపై ప్రశంసల వర్షం కురిసింది. కమిటీ అంకిత భావానికి అభినందనలు వెల్లువెత్తాయి. VCI ఆధ్వర్యంలో కాళేశ్వరం సరస్వతి పుష్కరాల సందర్భంగా చేపడుతున్న అన్నదాన కార్యక్రమం ఆబాల గోపాలం అభినందనలు అందుకుంటోంది. యాత్రికుల నుంచి రాష్ట్ర ప్రముఖుల వరకు, భక్తుల నుంచి వివిధ పీఠాధిపతుల వరకు VCI మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రశంసిస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు అన్న ప్రసాదం. కాళేశ్వరం పట్టణ ప్రధాన కూడలి బస్టాండ్కు సమీపంలో విశాలమైన ప్రాంగణంలో VCI అన్నదాన కార్యక్రమం కొనసాగుతోంది. కాళేశ్వరంలో మరే ఇతర స్వచ్ఛంద సంస్థకు ఇంతటి సౌకర్యాలు లేవు. గాలొచ్చినా వానొచ్చినా ఎంతమంది వచ్చినా అన్నదాన కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతోంది. VASAVI CLUB అన్నదానం మంచి పేరు తెచ్చుకుందనడంలో యాత్రికుల రద్దీ అలాగే రోజు రోజుకు పెరిగిపోతోంది. అన్నదాన ప్రదేశం ఏర్పాట్లకే 5 లక్షల రూపాయలను చెల్లించినట్లు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తెలియజేశారు. ఇక ఉదయం అల్పాహారంతో మొదలయ్యే అన్నదానం రాత్రి వరకు కొనసాగుతోంది. ప్రతిరోజు కనీసం 4000 మంది కడుపు నిండా తింటున్నారు. సరస్వతి పుష్కరాల చైర్మన్ పవిత్ర శ్రీనివాస్ చెప్పారు. 11 గంటలైనా చాలా వాసవి వాళ్ళు అన్నదాన కార్యక్రమం మొదలైతుందన్న పేరు యాత్రికులకు వచ్చిందని పుష్కర అన్నదాన కమిటీలోని సభ్యులు రేణికుంట్ల శ్రీనివాస్ అన్నారు. ఇన్ని వేల మందికి భోజనం వడ్డింపు ఎలా అన్న ప్రశ్నకు V107A జిల్లా గవర్నర్ ఇల్లెందుల కిషోర్ మాట్లాడుతూ, దానికి అసలు ఇబ్బందే లేదు, మన వాసవియన్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చి బృందాలుగా వడ్డింపు కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఆయన చెప్పారు. సందర్శించిన ప్రముఖులు. VCI అన్నదాన కార్యక్రమాన్ని మొదటి రోజు నుంచి పలువురు ప్రముఖులు సందర్శించారు. VCI కృషిని ప్రశంసించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రి, కాళేశ్వరం పుష్కరాల ఇన్ఛార్జ్ శ్రీ శ్రీధర్ బాబు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి VASAVI CLUB సభ్యులు అపారమైన సేవలు అందిస్తోందని ఆయన అభినందించారు.
వాసవి క్లబ్కు కాళేశ్వరం 1 ఎకరం స్థలం కేటాయిస్తుందని, వెంటనే స్థిర నిర్మాణం చేపట్టి 2027 గోదావరి పుష్కరాల నాటికి పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలని ఆయన సూచించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్, దేవాదాయ శాఖ కమిషనర్కు ఆదేశాలు ఇచ్చారు. ఎండోమెంట్ కమిషనర్ శ్రీ వెంకటేశ్వరరావు VCI అన్నదాన ఏర్పాట్లు, వాసవియన్లు చేస్తున్న సేవలకు ముగ్ధులయ్యారు. తన అధికార సమావేశాల్లోనూ ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇక పలువురు బెల్లంకొండ శాసనసభ్యులు వినోద్, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్, మాజీ ఎమ్మెల్యే పాల్వాయి రాజ్యలక్ష్మి, మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వాసవి క్లబ్లను అభినందించారు. యాత్రికుల ఆనందం. అన్నదాన కార్యక్రమాన్ని నిత్యం సందర్శిస్తున్న వేలాది మంది భక్తులు VCI సేవలను పొగుడుతున్నారు. యాత్రికులు మాట్లాడుతూ ఎంతో రుచికరమైన భోజనాన్ని ఉచితంగా అందిస్తున్న VASAVI CLUB కృషి ఎనలేదని వారన్నారు.
అండి, కాళేశ్వరం ఇక్కడ VASAVI CLUB దగ్గర భోజనం చేస్తున్నాం. ఇంత వర్షంలో కూడా ఈ VASAVI CLUB INTERNATIONAL వారు చక్కని భోజనం, చక్కని వసతులతో ఇంత వర్షంలో కూడా అన్ని విధాలుగా వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా సమకూర్చుకొని చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పక్షం రోజుల్లో ఇంటికి దూరంగా దాదాపు 2 నెలల నుంచి విరాళాలు ఏర్పాట్ల గురించి నిర్విరామంగా తిరుగుతూ VCI పుష్కర కమిటీ పవిత్ర శ్రీనివాస్, జిల్లా గవర్నర్ కిషోర్, రేణికుంట్ల శ్రీనివాస్, ముక్త శ్రీనివాస్ పక్షం రోజుల పాటు కాళేశ్వరంలోనే మకాం వేసి అహోరాత్రాలు శ్రమిస్తున్నారు. యాత్రికులకు అన్నదానంతో పాటు దాతలు వస్తే వారికి దర్శనం చేయించి వారికి మెమంటోలు, శాలువలతో సత్కరించి పంపుతున్నారు. పుష్కర కమిటీని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అభినందించారు. ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.